నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా.
గోదావరిఖని రామగుండం ప్రాంతంలో ambedkar, జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే విగ్రహాలను కూల్చివేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆల్ ఇండియా ambedkar యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు ఆరోపించారు. డాక్టర్ బిఆర్ ambedkar అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు ambedkar విగ్రహానికి పూలమాలలు సమర్పించిన అనంతరం మధు మాట్లాడుతూ, రాజ్యాంగం వర్తిస్తుంది కాబట్టే ఎమ్మెల్యే పదవి పొందిన రాజ్ ఠాకూర్ విగ్రహాల తొలగింపుకు కుట్రపూరితంగా ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. గోదావరిఖని కూరగాయల మార్కెట్ వద్ద కూల్చిన ambedkar విగ్రహాన్ని ఇప్పటికీ పునఃస్థాపితం చేయలేదని వెల్లడించారు. రామగుండం, ఎన్టీపీసీ, అంతర్గాం, గోదావరిఖని ప్రాంతాల్లో పూలే, జగ్జీవన్ రామ్ విగ్రహాలను తొలగించే మేనిఫెస్టో సిద్ధం చేస్తున్నారన్నారు. దళిత సంఘాల పేరుతో కొంతమంది ఇచ్చే తప్పుడు సమాచారంతో ఎమ్మెల్యే అపార్థం చేసుకుంటున్నారని, ముప్పై ఐదేళ్లుగా దళిత బహుజన చైతన్యానికి పనిచేస్తున్నామని మధు పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ ambedkar అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమంలో సంఘ నాయకులు, హైకోర్టు అడ్వకేట్లు, ambedkar భవన కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు.
నవభారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ దేశాల మేధావి, దళిత బహుజన జాతుల విముక్తి ప్రదాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ ambedkar గారి అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున జై భీములు తెలుపుతూ, మరి ఈరోజు భారతదేశంలో ఏదైతే బాబాసాహెబ్ ambedkar కలలు కన్నారో, మరి ఆ కలలు కన్నటువంటి రాజ్యాధికారం కోసం ఈరోజు అంతా కూడా దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు కృషి చేస్తూ ఉన్నాయి. ఈరోజు ఏ పార్టీ బయటికి వెళ్ళినా కూడా భారత రాజ్యాంగం లేకుండా బయటికి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో లేరు. మరి బాబాసాహెబ్ ambedkar ఆ రోజే డెబ్బై ఆరు సంవత్సరాల క్రితమే ఈ భారతదేశం ఎట్లుండాలని చెప్పి, ఈ భారతదేశం సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా అనేక భిన్న కోణాలు ఉన్నప్పటికీ కూడా ఇది అభివృద్ధి చెందాలంటే బాబాసాహెబ్ ambedkar ఏదైతే ఆలోచన చేసిందో ఆ మేరకు రాజకీయ అధికారం అయితేనే ఈ దేశం బాగుపడుతుంది, దాంట్లో బహుజనులకు రాజ్యాధికారం కావాలని చెప్పి ఆ రోజు కలగన్నారు. అయితే దీనికి వ్యతిరేకంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో చేయనటువంటి పనిని ఈ నియోజకవర్గంలో, రామగుండం అసెంబ్లీ నియోజకవర్గంలో మరి పెద్దలు పూజ్యులు మరి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చేస్తున్నట్టు మాకు కనబడతా ఉన్నది. మరి ఈ దేశంలో ఎక్కడ కూడా ambedkar విగ్రహాలను తీసేయలేదు. ఈ ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ambedkar విగ్రహాలను తీసేయలేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ ambedkar విగ్రహాలను తీసేయలేదు. కానీ ఇక్కడ మాత్రము గోదావరిఖని ప్రాంతం మొదలుకొని తన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ambedkar విగ్రహాలను తీసేయడం కోసము ఇక్కడ ఎదురుగా ఉన్నటువంటి వినాయకుల విగ్రహాన్ని సెంటిమెంట్ కోసం అక్కడ వినాయకుడి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. మరి ఇది ఎక్కడ కూడా మేము చూడలేదు. అదేవిధంగా ఈ విగ్రహాన్ని తీసేయడం కోసము ఈ విగ్రహాన్ని మొత్తానికి తీసేసి ఇక్కడ నుండి మొదలుకుంటే జ్యోతిరావు పూలే విగ్రహము, ambedkar విగ్రహము, జగ్జీవన్ రావు గారి విగ్రహము, అదేవిధంగా అంతర్గామలో ambedkar విగ్రహము, ఎన్టీపీసీ ambedkar విగ్రహము, రామగుండం మసీద్ టర్నింగ్లో ambedkar విగ్రహం తీసేయడం కోసము ఇంటర్నల్ గా ఒక మేనిఫెస్టోను తయారు చేసుకొని కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు, మరి దేశంలో రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ విగ్రహాలు తీసేసే సంస్కృతి లేదు. మేము కూడా మీకు సహకరిస్తున్నాం అభివృద్ధిలో. మా ఇండ్లు కోల్పోయినా కూడా మేము అన్ని విధాలా మీకు డెవలప్ చేస్తున్నారనే ఉద్దేశంతో మీకు సహకరిస్తున్నాం. కానీ చివరికి బాబాసాహెబ్ ambedkar రిజర్వేషన్ వల్ల, బాబాసాహెబ్ ambedkar గారు రాసినటువంటి భారత రాజ్యాంగం వల్ల మీరు ఎమ్మెల్యేగా అయినరు. మరి అది మర్చిపోయి బాబాసాహెబ్ ambedkar విగ్రహాలు ఎక్కడ కనబడకుండా చేయడం కోసము మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారు. దయచేసి దాన్ని మానుకోవాల్సిందిగా మీకు ఆల్ ఇండియా ambedkar సంఘం పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.